జూరాల డ్యాం నిండిపోవడంతో అధికారులు గేట్లెత్తారు. దీంతో వరద నేరుగా శ్రీశైలం జలాశయానికి చేరుకుంది. కాగా ప్రస్తుతం జూరాల నుంచి శ్రీశైలానికి అరవై వేల ఐదు వందల ఎనభై ఏడు క్యూసెక్కుల ఇన్ఫ్లో వస్తుండగా అవుట్ఫ్లో నిల్గా ఉంది. శ్రీశైలం పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల యాభై నాలుగు పాయింట్ ఇరవై అడుగులకు చేరింది. నిల్వ సామర్థ్యం ప్రస్తుతం ఎనభై తొమ్మిది పాయింట్ ఏడు ఒకటి మూడు రెండు టీఎంసీలకు చేరింది. ప్రస్తుతం కుడి, ఎడమ విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తిని అధికారులు నిలిపివేశారు.